హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? So welcome to our vlog అండి. నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుదిరినప్పుడల్లా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. సో చాలామంది చెప్తున్నారు వ్లాగ్స్ మిస్ అవుతున్నామండి, వ్లాగ్స్ పెట్టండి అని చెప్పి. వ్లాగ్స్ కూడా వస్తాయండి, కంటిన్యూగా చూస్తూ ఉండండి, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు కూరలు అయితే చేసుకుంటానండి. నాకు కర్రీస్ వండడానికి పెద్దగా కుదరదు అనమాట, రియల్లీ చెప్తున్నానండి. ఎప్పుడో నాకు కుదిరినప్పుడు అయితే చేసేసుకుంటాను. గగన్ వాళ్ళు పొద్దున్న వెళ్ళినప్పుడు మాత్రం ఒక one hour one and half hour time ఉంటుందండి. గగన్ వాళ్ళు ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు. సో ఇది వచ్చేసి నా చపాతీలో కర్రీ అండి. ఇది వచ్చేసి మనము దీంతో తయారు చేస్తామన్నమాట. ఎగ్ నో నో బైగన్ అంటే వంకాయతో తయారు చేస్తాం. పెద్ద వంకాయలు ఉంటాయి చూసారా, సో దాంతో తయారు చేస్తామన్నమాట. బాగుంటుంది. బైకట్ బైగన్ కా భర్తా అని అంటారు దాన్ని. ఇంతకు మీకు చాలా వీడియోస్లో కూడా షేర్ చేశానండి, ఇది కొత్త అయితే కాదనమాట. సో ఇంక నుంచి కొంచెం స్ట్రిక్ట్గా diet ఫాలో అవుదాం అనుకుంటున్నాను. కొంచెం బొద్దుగా వచ్చినట్టు అనిపిస్తుంది. సో అందుకే అంటే diet ఒకటి ఫాలో అవ్వడం కాదు, మనం ఎక్సర్సైజ్ కూడా చేస్తే మనకి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఎక్సర్సైజ్ కనుక లేదనుకోండి మనకి ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉండదండి. సో స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి ఫాలో అవ్వాలి అనుకుంటున్నాను. సో ఫాలో అవ్వాలి షూర్గా. నేనైతే హెల్తీగా చేసుకొని తింటానండి బ్రేక్ఫాస్ట్ మాత్రం. అంటే అది కూడా మూడు ఉండాలన్నమాట. మూడు కనుక లేదనుకోండి ఏది ఉంటే అది వేసుకొని పరాపరా తినేయడమే. కానీ కొంచెం ఓపిక చేసుకొని హెల్తీగా తింటే ఆ టేస్ట్ బాగుంటుంది కదండి. టేస్ట్ బాగుంటుంది, హెల్తీ ఫుడ్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. ఇంతకుముందు అయితే చపాతీ అస్సలు తినేదాన్ని కాదండి. అబ్బాయి ఎవరు ఉతుకుతారా నాయన అన్నట్టు ఉండేదాన్ని. ఇప్పుడైతే ఇంక అసలు మామూలుగా లేదనమాట. ఫుల్గా చపాతీ, ఎగ్, మార్నింగ్ టైం అయితే ఎగ్ కంపల్సరీ అండి. ఎగ్ కనుక లేకపోతే ఎందుకో తిన్నట్టు అనిపించదు అనమాట. ఉడకబెట్టుకొని తినడం కంటే ఆమ్లెట్లే ఎక్కువ. ఒక్కొక్కసారి ఉడకబెట్టుకొని కూడా తింటాను. ఉడకబెట్టుకొని తింటే బాగా పొట్ట ఫుల్ అయినట్టు అనిపిస్తుంది కదా. కానీ ఇంక నుంచి స్ట్రిక్ట్ diet అయితే చెయ్యాలండి, చెయ్యకపోతే ఇంక అవ్వదన్నమాట. అలా చేస్తేనే నాకు కూడా కొంచెం బాడీ మెయింటెనెన్స్కి బాగుంటుందని అనిపించింది. సో ఇంక ఈరోజు వచ్చేసి గగన్, యోమిక వాళ్ళిద్దరు హోంవర్క్స్ అయిపోయాయండి. ప్రశాంతంగా టైం దొరికింది. అందుకే నేను ఇక్కడ వీడియో ఎడిటింగ్ ఇదంతా చేస్తున్నాను. ఎక్కడన్నా టైం దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ చేస్తానండి నేనైతే ఈ వీడియో ఎడిటింగ్ ఇదంతా కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మాత్రం మన శారీ వీడియోస్ అండి. శారీ వీడియోస్ ఇంకా మామూలుగా ఉండదు కదా అస్సలు. చీరలు కట్టుకోవడం, వీడియోస్ తీయడం, మళ్ళీ కవర్లో పెట్టుకోవడం, దాచేసుకోవడం, ఇదొక పెద్ద పనండి నాకైతే. ఇంక ఇక్కడ ఇదే చేస్తున్నాను చూడండి, తీయడం పెట్టడం. అస్సలు రియల్లీ చెప్తున్నానండి, అంటే చీరలు కట్టుకోవడం అలవాటు లేని వాళ్ళ పరిస్థితి అయితే నిజంగా కొంచెం అగమ్య గోచరంగా అనిపిస్తూ ఉంటుందండి. కట్టడం, పెట్టడం, మళ్ళీ మడతలేయడం. అమ్మో మడతలు ఇప్పట్లేదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నాకు అస్సలు మడతలు రావండి. రియల్లీ చెప్తున్నా నేను, అస్సలు నాకు మడతలు అనేవి రావన్నమాట.
చాలామంది చీరలు మీకు బాగా సెట్ అయ్యాయి, బాగా బాగున్నాయని అంటా ఉంటారు. బట్ మనకి వేర్ చేసే విధానం కూడా తెలియాలండి చీరల గురించి. కానీ బిజినెస్ చేయడం అయితే అంత ఈజీ కాదండి. మనకి చెప్తారు చూసారండి, అంత ఈజీగా మనకి ఎక్కడ డబ్బులు రావు అని చెప్పి. ఎంతో కష్టపడితే గానీ జరగట్లేదన్నమాట అది విషయం. సో ఎంత ఆన్లైన్ అన్నా కానీ కష్టం అనేది చాలా ఉంటుందండి. మెయిన్లీ ఈ చీరలు కట్టుకొని రెడీ అవ్వడాలంటే అస్సలు ఇంకది నాకు ఇంక మామూలుగా ఉండదన్నమాట. పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. ఇంట్లో అదే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళతో నాకైతే సరిపోతుందండి. అస్సలు పిల్లలతో నేను ఈ చీరలు కట్టుకొని అటు ఇటు తిరగడం అంటే, కానీ నాకు శారీ అంటే చాలా ఇష్టం అండి. అసలు మామూలు ఇష్టం కాదనమాట, చాలా చాలా ఇష్టం. సో నేను ఇట్లాగా శారీస్ కట్టుకొని వీడియోస్ తీయడం వల్లే మన బిజినెస్ అనేది అంటే ఎదుటి వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో నెక్స్ట్ ఇది ఖాదీ కాటన్ అండి. వీటికి గంజి పెట్టడం కూడా అవసరం లేదు. మన దగ్గర ఇప్పుడు నేను చూపించే వీడియోస్లో ఏ శారీస్ అయినా మీరు కొనుక్కోవచ్చండి. మీకు నచ్చిన శారీ అనేది మీరు తీసుకోండి. వీటికి గంజి పెట్టే పని లేదండి. చీరలు అయితే భలే మెత్తగా ఉంటాయండి. ముందు ఈ కలర్ శారీ బాగా హిట్ అవుతుంది. Gold and blue colour sari. అందరికీ బ్లూ అంటే ఫేవరెట్ కదండి, అసలు మామూలుగా కాదు. ఖాదీ కాటన్ అంటారండి వీటిల్ని. సూపర్ హిట్ అవుతున్నాయి అన్నమాట ఇప్పుడు ఆన్లైన్లో అన్ని చోట్ల అయితే మామూలుగా లేవు. వీటి మీద బ్లౌజ్ చూస్తున్నా అంటే ఈరోజు ఈ శారీ వీడియో కట్టుకొని తీద్దాము అని చెప్పి మన సేల్కి వచ్చింది ఈ శారీ అయితే. స్టాక్ తెప్పించామండి. సో శారీ అయితే ఎంత మెత్తగుందంటే అబ్బా చాలా మెత్తగుందండి. చాలా అఫీషియల్గా ఉంది, చాలా హుందాగా ఉంది. శారీ పొడవు ఎక్కువ వచ్చింది, వెడల్పు కూడా ఎక్కువ వచ్చిందండి. నేను నేనే హైట్ అండి, ఫైవ్ పాయింట్ ఎయిట్ అనమాట. అలాంటిది నేనే పైకి దోపి దోపి కట్టుకున్నాను. సో ఇంకేసి అసలు ఏం బ్లౌజ్ బాగుంటుంది ఏంటి అని చెప్పి చూస్తున్నాను. ఎందుకంటే గోల్డ్ వచ్చింది కదా, ఈ గోల్డ్ బ్లౌజ్ కూడా తీసాను నేను బయటికి. బట్ దీంట్లో బ్లౌజ్ పీస్ చాలా పెద్దది వచ్చిందండి. చక్కగా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని కూడా కుట్టించుకోవచ్చు. నేనైతే ఒక చీర తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఒకటి కాదు దీంట్లో రెండు మూడు కలర్స్ ఉన్నాయండి. రెండు మూడు కలర్స్ కూడా తీసుకొని పక్కన పెట్టుకుందామనే ఇదిలో ఉన్నాను. మెయిన్లీ ఈ శారీ అయితే సూపర్ సూపర్. మీకు కలర్స్ కూడా షేర్ చేస్తానులేండి. మీకు నచ్చిన కలర్ అనేది మీరు తీసుకోవచ్చు. మన షార్ట్ వీడియోస్లోకి వెళ్ళినా కానీ మీరు చూసుకోవచ్చు అనమాట. నేను నేను వచ్చి నా పనిలో నేనుంటే యోమి వచ్చేసి చూడండి ఇక్కడ ఏం చేస్తుందో, ఆడుకుంటుందన్నమాట యోమిక. బుజ్జి తల్లి, అస్సలు ఇంకా మామూలు ఆటలు కాదు. ఖాళీ దొరికినప్పుడల్లా ఆడుతూ ఉంటుంది. ఎక్కువగా అంటే చిన్నప్పుడు బాగా డిస్టర్బ్ చేసేవాళ్ళండి. తనకి పేలు పడ్డాయని చెప్పి ఎందుకు పిల్లలు బాగా ఇది చేస్తున్నారని చెప్పి బాగా గీకుతున్నారండి. హెయిర్ కటింగ్ అయితే చేపించానండి. ఫుల్ కటింగ్ చేపించేసా. అంటే అంట కటింగ్ అంటారు చూసారా, సో అట్లా చేపించాను. అట్లా కూడా క్యూట్గానే ఉంది. ఫేస్ బాగా కనిపిస్తుంది చూడండి. <laughs> సాస్ సాస్ పిచ్చండి. సాస్ అక్కడ అంటించుకుంది, అదే చెప్తున్నా. సాస్ ఉంది యోమి తుడుచుకోవే, వీడియోలో కనిపిస్తుంది అని చెప్తున్నాను అనమాట.
క్యూట్‌గా అనిపిస్తుంది. జుట్టు తీపి జుట్టున్నప్పుడు ఇంకా క్యూట్‌గా ఉండేది. జుట్టు తీపిచ్చినా గూడా అంటే పిల్లలు అంటా ఉంటారు చూసారా? పిల్లలు ఎట్లున్నా బానే ఉంటారని చెప్పి వీడొచ్చేసి ఇక్కడ నిద్రపోతున్నాడు గగను. సో, స్కూల్ నుంచి వచ్చాక అండి ఇదంతా గూడాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అంటే నేను ఇంక నిద్రపోకుండా పిల్లలతో పాటు ప్రశాంతంగా నా పని నేను చేసుకుందాము అని జెప్పి, అంటే మనకంటూ ఒక వర్క్ ఉంటే మనం అసలు నిద్ర అనేది పోము గదండీ. సో, అదన్నమాట. సో, ఫైనల్లీ అయితే ఫస్ట్ శారీ నేను వేరే బ్లౌజ్ మీద వేర్ చేశాను. తర్వాత మళ్ళీ ఈ బ్లౌజ్ తీసుకొచ్చుకొని ఆ బ్లౌజ్ సెట్ అవ్వలేదనిపించింది. ఈ బ్లౌజ్ తీసుకొచ్చుకొని ఇక్కడ వేర్ చేశాననమాట. చాలా బావుంది. ఈ బ్లౌజ్ మీద కూడా బాగా సెట్ అయింది. అంటే ఎట్లా పడితే అట్లా వేసుకోవచ్చండి. మనం ఏదో ఆహ్, ఇదిగా వేసుకోవాలన్నట్టు కాకుండా ఎట్లాగైనా వేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది నాకైతే. అంటే మనం మంచిగా రెడీ అయితే చాలా అఫీషియల్ ఉంటదండి బ్లౌజ్ అయితే. ఇక్కడ నేను హెయిర్ కొంచెం స్ట్రైటింగ్ చేద్దామనే దాంట్లో చూస్తున్నాననమాట. సో, శారీ ఎలా ఉందండి? బావుంది గదా! నాకైతే చాలా చాలా బా నచ్చిందండి రియల్లీ. అసలు ఎంత అఫీషియల్ ఉందంటే అసలు చాలా అఫీషియల్‌గా ఉందండి. మంచిగా నీట్‌గా రెడీ అయ్యి వేసుకొనెళ్తే సూపర్ అనిపిస్తదనమాట శారీ అయితే. నేను తర్వాత మొత్తం అంతా షేర్ చేస్తానులెండి. చూడండి. మీకు కూడా ఒక ఐడియా ఉంటది. సో, ఇంకిక్కడ హెయిర్ అనేది స్ట్రైట్నింగ్ చేస్తున్నాను. అంటే నా హెయిర్ బాగా కర్లీ అయిపోయింది గదండీ! ఇంతకుముందయితే కర్లీ అయితే లేదు గానీ స్ట్రెయిట్‌గా ఉండేది. బో ఇప్పుడు బాగా కర్లీ అయిపోయింది. ఫుల్ కర్లీ వచ్చేసింది కదా! కొత్త జుట్టు పెరిగిపోయింది గదండీ! పాత జుట్టు కిందనొచ్చేసి. సో, అదన్నమాట. అందుకే ఈ హెయిర్ స్ట్రైట్నర్ అయితే చాలా బాగా హెల్ప్‌ఫుల్ అవుతదండి అప్పుడప్పుడు నాకైతే. జుట్టు అంటే అప్పటికప్పుడు తలస్నానం చేసిన తర్వాత చేసుకుంటేనే బావుంటదండి. లేకపోతే అస్సలు మంచిగా ఉండదనమాట. బట్ మనము రెడీ అయ్యేటప్పుడే మన అందం అనేది తెలుస్తదండి నిజంగా. మనం మంచిగా రెడీ అయితే బావుంటాం. మంచి బావున్నోళ్ళు అంటే ఎలా రెడీ అయినా బానే ఉంటారని అంటా ఉంటారు. కానీ నీట్‌గా రెడీ అయితే ఇంకా బావుంటారనమాట. సో, అది అసలైన మ్యాటర్ అండి. ఎంత బా నచ్చేసిందంటే ఈ శారీ అయితే నాకు నా ఫేవరెట్ అండి. అంత కంఫర్ట్ ఉందనమాట. ఎంత కంఫర్టబుల్ ఉందంటే చాలా చాలా బావుంది. అసలు మనం పొద్దున్నుంచి సాయంత్రం వరకైనా వేర్ చేయొచ్చు అన్న ఇదిలో ఉంది. పిల్లలొచ్చేసి వాళ్ళ హ్యాపీగా బొమ్మలు చూసుకుంటా, టీవీ చూసుకుంటా అట్లా గడిపేస్తున్నాడు గగన్ అక్కడ చూడండి. ఇది నా వర్క్ ఇదంతా అయిపోయిన తర్వాత వాడి చేత హోంవర్క్ ఇదంతా చేపిస్తానండి. చాలా స్ట్రిక్ట్‌గా ఉంటాను స్టడీ విషయంలో మాత్రం. ఎందుకంటే ఇప్పటి నుంచి కనుక మనము వాళ్ళకి ఆ దృష్టి కనుక నేర్పించలేదనుకోండి, తర్వాత ఇంకా మనం చెప్పలేమండి. ఇంక అట్లా అయిపోతారనమాట వాళ్ళు. మన మాట వినరనమాట. సో, హెయిర్ స్ట్రైట్నింగ్ చేస్తే హెయిర్ అయితే చాలా బావుంటదండి. తర్వాత తర్వాత మారిపోతదనమాట. సో, లాస్ట్‌లో చూడండి ఎలా ఉంటది, అసలు ఎంత అఫీషియల్ ఉంటదో శారీ గానీ, హెయిర్ స్టైల్ గానీ సూపర్ ఉంటదండి. నాకెందుకో హెయిర్ లీవ్ చేస్తేనే నా ఫేస్‌కి బావుంటదనిపిస్తది. ఎందుకంటే నాది బ్రాడ్ ఉంటది కదండీ ఫేసు. సో, అదన్నమాట. అటుపక్క హెయిర్ చూడండి ఎలా ఉందో, ఇటుపక్క హెయిర్ చూడండి ఎలా ఉందో. సో, ఫైనల్లీ చూసారా? సూపర్ క్యూట్‌గా ఉంది గదా! భలే ఉంది గదా! ఎక్కడికైనా బయటికి ఇలా రెడీ అయ్యి వెళ్తే బావుంటారు కదండీ! రియల్లీ. చాలా బావుంటారు కదా! నాకు తెలుసు. అందుకే నేను ఇది మీతో షేర్ చేశాను. సో, శారీ చూడండి ఫైనల్ ఎలా ఉందో. ఈ శారీస్‌కొచ్చేసి పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలానే వస్తదండి. అందుకే చెప్పాను నేను. మీకు బ్లౌజ్ చాలా బావుంటదండి. కాంట్రాస్ట్ వస్తది కాబట్టి మస్తుగుంటది అని చెప్పాను. అందులో బ్లూ కలర్ నా ఫేవరెట్ కలర్ అండి. ఇందాక వెనకమాల యోమిక కూర్చుంది. ఇప్పుడు గా గగన్ గాడు కూర్చున్నాడు. ఇప్పుడు యోమిక వచ్చి కూర్చుంది చూడండి. ఏంటి సోఫాల వెనకమాల సోఫాల మీద బెడ్‌షీట్ ఏసారనుకుంటున్నారా? దుమ్ము పడతదండి. సో, అందుకంటే యూజ్ చేసే వాటి మీద వేయలేదు. ఏవైతే యూజ్ చేయలేదు దాని మీద ఏసేసాననమాట. వైట్ కలర్‌వి దొరుకుతాయి. వైట్ కలర్ తెచ్చి వీటి మీద కూడా ఎయ్యాలి. ఎందుకంటే వైట్ కలర్ కదండీ నేను తీసుకున్న సోఫా. దుమ్ము అది పట్టకుండా ఉంటదిలే అని చెప్పి, అంటే ఇంట్లోకి మనం ఎంత క్లోజ్డ్‌గా ఉన్నా గాని దుమ్మొస్తా ఉంటది కదా! సో, అందుకే వాటిని అలా కవర్ చేసి పెట్టాను. సో, వీళ్ళుంటారు కదండీ ఎమ్మెల్యే వాళ్ళు, రాజకీయ నాయకులు, కలెక్టర్సు. సో, అఫీషియల్‌గా రెడీ అవుతారు చూసారా? గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు, సాఫ్ట్‌వేర్ జాబ్స్ చేసేవాళ్ళు, ఎవరైతే అఫీషియల్‌గా టీచర్స్ కానీ, అఫీషియల్‌గా ఉండాలి అనుకుంటారో సో, వాళ్ళకి మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతదని నా ఉద్దేశం అండి. ఈ శారీస్ ఇవన్నీ. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి వాట్సాప్ పెట్టి కొని కొనేసుకోండి. ఓకేనా? ఆహ్, కలర్స్ కూడా నేను పెడతాను. ఇన్ కేస్ మీకు కావాలి అంటే కలర్స్ కూడా షేర్ చేస్తాను. ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను. తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో, అసలు హెయిర్ స్టైల్ వల్ల మన ఫ ఫుల్ లుక్కే మారిపోతదండి. అంత బావుంటారనమాట. అంత చేంజ్ అయిపోతారు. ఇప్పుడసలు మెడలో నేనేం వేసుకోలేదు. జస్ట్ వాచ్ పెట్టుకున్నానండి. ఫేస్‌కి కూడా మేకప్ ఏం లేదండి. లిప్‌స్టిక్ పెట్టుకున్నాను. జస్ట్ ఓన్లీ ఒక చిన్న క్రీమ్ రాసాను. కళ్ళకి కాటిక పెట్టేసాను. అంతే. అంతేం లేదండి అసలు. జస్ట్ చాలా సింపుల్‌గా ఉన్నాను గదా! నాకు తెలుసు. కానీ నాకు ఇలానే ఇష్టమండి. ఇలా సింపుల్‌గా రెడీ అయ్యి బయటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టమనమాట. వాచ్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. అప్పుడు బావుంటది. మీ స్కిన్ గాని, మీ హెయిర్ గాని సూపర్ అంటే సూపర్. కానీ హెయిర్ స్టైల్ అనేది మెయిన్ అండి. మనము మన శారీ మీదకి హెయిర్ స్టైల్ అంటే ఇలాంటి శారీస్ మీదకి ఏంటంటే సింపుల్‌గా ఉంటే బావుంటదండి. మనం హెవీగా ఉండకుండా సింపుల్‌గా మెడలో ఒక చైన్, గోల్డ్ చైన్ ఏసేసుకొని ఎళ్ళిపోతే సూపర్. లేపోతే ఇప్పుడు మనకి సిల్వర్‌వి గూడా వస్తున్నాయి గదా! సిల్వర్‌దైనా గూడా ఏసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బట్ నా ఫేవరెట్ వీడియో అండి ఇది. నాకు ఈ లుక్ అయితే సూపర్‌గా బాగా నచ్చేసింది. మెయిన్‌లీ ఈ శారీ అయితే సూపర్‌గా నచ్చింది. ఎందుకంటే నాకు చీరలనేవి జారిపోకుండా మనం ఎలా కడితే అలా ఉండడం అంటే ఇష్టమండి. ఈ సీర ఈ చీర అయితే మనం ఎలా కడితే అలానే ఉంటదండి. చాలా కంఫర్ట్ ఉంటదనమాట. అందుకే సూప్.